ఇక కాంగ్రెస్ 420 హామీలంటూ మాజీ మంత్రి ktr నిన్న 27 పేజీల బుక్లెట్ ను విడుదల చేశారు. ఈ సందర్భంగా అనేక మంది 420 హామీలు ఇచ్చి 420 చేసింది, హామీలతో మాయ చేసింది, మోసానికి పాల్పడుతుందనే విధంగా ఆయన 27 పేజీల డాక్యుమెంట్ ను ఆయన విడుదల చేశారు నిన్న. దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వము కాంగ్రెస్ అడ్డగోలుగా హామీలు ఇచ్చిందని ధ్వజం, మోసం చేస్తామంటే ఊరుకోమని కూడా స్పష్టీకరణ. ఓటమికి 170 కారణాలు ఉన్నాయట. brs ఓడిపోవడానికి 170 కారణాలట, ఒక కారణం కాదు అనేది కూడా ఒక అంశం ఉంది. ఇక ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ అడ్డగోలు హామీలు ఇచ్చిందని brs ధ్వజమెత్తుతుంది. కేవలం ఎన్నికల్లో గెలవడమే లక్ష్యంగా ఆచరణ సాధ్యం కాని అనేక హామీలు గుప్పించిందని ఆరోపిస్తుంది. ఈ మేరకు 27 పేజీలతో కూడిన బుక్లెట్ ను బుధవారం విడుదల చేసింది. హామీల అమలు జరుగుతున్నటువంటి ఆలస్యాన్ని కాంగ్రెస్ గుర్తు చేసేందుకు ఈ బుక్లెట్ ను విడుదల చేసినట్టు వెల్లడించింది. ఇక ఎన్నికలకు ముందు వందలాది హామీలు గుప్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక 6 హామీల జపం చేస్తుందని దుయ్యబట్టింది. కాంగ్రెస్ ఇచ్చింది 6 హామీలు కాదని 420 420 అని పేర్కొంటూ మేనిఫెస్టోతో పాటు వివిధ డిక్లరేషన్ సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు ఒకచోట చేర్చి బుక్లెట్ ను ముద్రించినట్లు తెలిపింది. అధికారంలోకి వచ్చిన తర్వాత రకరకాల సాకులతో కొన్ని హామీలపై కాంగ్రెస్ వెనక్కి వెళ్లే ప్రయత్నం చేస్తుందని కూడా ఆరోపిస్తుంది. ఇవేవో కొర్రీలు పెట్టి లబ్ధిదారులను తగ్గించే ప్రక్రియను కాంగ్రెస్ చేస్తుంది, వాటిని అమలు చేయకుండా మాత్రం వదిలిపెట్టేది లేదు అంటూ ktr ఘాటుగా వ్యాఖ్యానించారు. ఇక ప్రజలకు ఎన్నికల సమయంలో ఏ అయితే హామీలు ఇచ్చారో కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ అవన్నీ కూడా హామీలను అమలు చేయాలి, అమలు చేయకుంటే వెంట పడతామంటూ కూడా ktr నిన్న ధ్వజమెత్తారు. నిన్న లోక్సభ ఆదిలాబాద్ కు సంబంధించిన జిల్లాకు సంబంధించినటువంటి లోక్సభ నియోజకవర్గ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. రానున్నటువంటి లోక్సభలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అంటూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులపై అధ్యయనం చేస్తూ సమీక్ష నిర్వహించిన సందర్భంగా ఆయన 27 పేజీల బుక్లెట్ ను విడుదల చేయడం జరిగింది. ఈ బుక్లెట్ లో కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలను కూడా ప్రజలు ఎక్కడికక్కడికి నిలదీయాలి పార్టీ శ్రేణులు అంటూ కూడా ఆయన చెప్పినటువంటి వార్తను కూడా మనం స్పష్టంగా చూడొచ్చు.